నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం. ఆలేట్ ఆటం వారి ఆర్టీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ పత్రికలను మనం వార్తా విశేషాలు ఒకసారి అధ్యయనం చేద్దాం, విశ్లేషిద్దాం. కామన్ స్కూలు కలేనా అంటూ పాకాల శంకర్ గౌడ్ అనే యువకులు, విద్యావంతులు nine eight four nine three triple seven three four nine eight four eight three triple seven three four అనే ఈ నెంబర్కి వెళ్ళిన పాకాల శంకర్ గౌడ్ గారి నుండి రాసిన వ్యాసాన్ని ఈరోజు మనం ఎనాలిసిస్ చేసే ముందు ఇట్లాంటి యువకులు, విద్యావంతులు ముందుకు రావాలి. సమాజ గతిని మార్చే క్రమంలో వీళ్ళంతా రావాల్సిందిగా మనం ఆర్టీవీని స్వాగతిద్దాం, వారి విశ్లేష వారి వ్యాసాలను విశ్లేషిద్దాం. భారతదేశ భవిష్యత్తు తరగతి గదులలో తరగతి గదులలో రూపొందుతుంది. ఇది కొఠారి కమిషన్ చెప్పిన మాట. కానీ ఈ కొఠారి కమిషన్కి ఈ పదాన్ని అందించింది అక్టోబర్ విప్లవ నేత, శ్రామిక వర్గ సూర్యుడు వ్లాదిమిర్ ఇలిచ్ లెనిన్ మహాశయుడు నోటిండి జారిన గొప్ప మాట. ఆ తరగతి గదిలో కులమతాలకు అతీతంగా, సామాజిక అసమానతలకు అతీతంగా రూపొందింది జాతీయ సమగ్రత తోడ్పడుతుందని, లౌకికత్వానికి కలిగి ఉండాలని కమిషన్ పేర్కొంది. కమిషన్ ఏర్పడి అరవై ఏండ్లు గడిచిన వారి ఆశ సాధనకు నాటి నుండి నేటి వరకు చిత్తశుద్ధితో కృషి చేసిన పాలకులు లేరు. స్వతంత్ర భారతదేశంలో విద్యా కమిషన్ ఏర్పాటు చేయడం, కమిషన్ ప్రతిపాదన పక్కన పెట్టడం జరుగుతున్నదే. ఓట్ల పండుగ వస్తే ఓట్ల పండుగ వస్తే మేధావి వర్గం ప్రజలకేమి ఇవ్వాల్సిన అవసరం లేదు, నాణ్యమైన విద్యా వైద్యం ఇస్తే చాలనే చర్చ చేస్తుంది. ఇది ప్రతి ఐదేళ్ళకోసారి జరిగేదే. పాపం వారి మాటలు రాజకీయ నేతలు రుచించదనుకోండి. పార్టీలు మాత్రం విద్యా వైద్యం తప్ప అన్ని ఉచితంగా ఇస్తామన్నట్లుగా మాట్లాడతాయి. జాతీయ విద్యా విధానం ప్రతిపాదించి పార్లమెంట్లో ఆమోదించి అరవై ఏళ్ళు గడిచిన అనేక మంది పాలకులు మారినా దేశంలో నేటికి common school common school education అమలు నోచుకొని హామీగానే మిగిలింది. దీనికి బాధ్యులు ఎవరిది? ప్రశ్నించలేని ప్రజలదా, లేదంటే వారి ఓట్లతో గద్దెనెక్కిన హామీలు అమలు చేయని పాలకులదా? పౌర సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. రామాయణం అంతేనే రాముడికి సీత ఏమవుతుంది అన్నట్లు భారతదేశంలో భారతదేశంలో బలిసిన టాటార్లు, బిల్లాలు, దొంగలు, విదేశీ సంస్థలు, ఇక్కడ పెద్ద పెద్ద భూస్వాములు వాళ్ళ దోపిడితనాన్ని వాళ్ళ దోపిడితనం సాపిగా సాగాలంటే జనాలు విద్య లేకుండా, తెలివి లేకుండా, తిక్కల తిక్కల వ్యవహారంగా ఎంత పడి ఉంటే వాళ్ళకంత మంచిది. అందుకొరకే భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పుడు కూడా బళ్ళు లేక రామరాజ్యం, జై బోలో సియ రామ్జీకి జై. రామరాజ్యంలో యోగి ఆదిత్య సాధు సన్యాసి రాజ్యంలో కనీసం దారులు కూడా లేక కాలువలను బట్టి, ఏళ్ళని బట్టి, చెరువులను బట్టి ఈదుకుండా పోతున్న దుర్మార్గమైన పరిస్థితి దాపరించి ఒకవైపు ఉంటే, రెండో వైపు ఉన్నోళ్ళ పిల్లలకి ఉన్నోళ్ళ పిల్లలకి ఈ దేశంలో మామూలు స్థాయిగా అంతర్జాతీయ పద్ధతిలో నడుస్తున్న స్కూళ్ళ పరిస్థితి చూడండి. దేశంలోని పాఠశాల విద్యారంగాన్ని, ఉన్నత విద్యారంగాన్ని పరిశీలించి తగిన సిఫారసులు చేయడానికి నాటి యూజీ చైర్మన్ డిఎస్ కొఠారి అధ్యక్షతన కమిషన్ ఏర్పాటు చేసింది. నాటి కేంద్ర ప్రభుత్వం సమాజంలో ధనవంతులు పేదవారికి మధ్య, చదువుకున్న వారికి చదువురాని వారికి మధ్య, వివిధ మతాల కులాల మధ్య ఉన్న దూరం విద్యారంగాన్ని ప్రభావితం చేసింది. ఈ విభేదాలు ఈ విభేదాల అంతరాల్లో చిక్కుని ప్రజలు విభజించబడి ఉన్నారు. సామాజికంగా సామాజికంగా ఒక సాధారణ ప్రభుత్వ ఓకే సిక్స్ సిక్స్ పాఠశాలను సమాజానికి దూరంగా ఉంచింది అని కొఠారి కమిషన్ గ్రహించి ప్రత్యామ్నాయంగా విద్యారంగంలో కామన్ స్కూల్ విద్యా విధానాన్ని అమలు చేయాలని మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు ప్రతిపాదించింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటి జాతీయ విద్యా విధానంలో, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రెండో విధానంలో, పంతొమ్మిది వందల తొంభై రెండులో సవరించిన సంస్కరణలో ఈ కామన్ స్కూల్ ఎడ్యుకేషన్ పొందుపరిచి పొందపరచబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల తొంభై రెండు విధాన ప్రకటనను పార్లమెంటు కూడా ఆమోదించింది. ప్రపంచంలో అభివృద్ధి చెందిన అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఏదో ఒక రూపంలో కామన్ స్కూల్ విధానం అమలులో ఉంది. <laughs> అంబేద్కర్ కాలం దగ్గర మొదలు పెడితే నేటి రామరాజ్య నేటి రామరాజ్య ఉత్తరప్రదేశ్లో కనీసం నీళ్లు కూడా నీళ్లు కూడా మాదిగా మాల బిడ్డలు వాళ్ళకి ఇప్పటికీ స్కూల్లో అవతలే కూర్చోవడం, బోర్డు ముట్టే ముచ్చటే లేదు, పుస్తకాలు పట్టుకునే ముచ్చట లేదు. టీచర్ ఇసురేసిన డక్కులోడికి ఎరుకలోడికి అనాథోడికి చెప్పినట్టు చెప్తారు పాఠాలు. పొరపాటున మంచి నీళ్ళు ముడితే, కుండలు పెట్టిన మంచి నీళ్ళు ముడితే అక్కడ టీచర్ దొంగనో కొడుకు మోదిగనో కొడుక నువ్వు నీళ్లు బట్టి మొత్తం మా పిల్లలు మొత్తం ఇది చేస్తాని గుద్ది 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 తప్పితే హాస్పిటల్ పోయి చనిపోయిన విషయం మన కళ్ళ ముందు నిన్న మొన్న జరిగింది కాదా? ఇప్పటికీ ఇప్పటికీ ఉత్తరప్రదేశ్లో కానీ, రాజస్థాన్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ మనువాదుల మనువాదుల మూర్ఖత్వం మతోన్మాదంతో ఈరోజు హరిజన గిరిజన బహుజన బిడ్డలకే అందని ద్రాక్షలాగానే నేడు ఉంటుంది. ఎన్ని ఎన్ని టీవీలు, ఎన్ని సాక్ష్యాలు, ఎన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే కొఠారి కమిషన్ ఏర్పడే నాటికి దేశవ్యాప్తంగా వివిధ యాజమాన్యాల కింద వివిధ రకాలుగా పాఠశాలలు నడపబడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు, స్థానిక సంస్థలు నడుపుతున్న పాఠశాలలు, ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు వెళ్ళాలి. ఇది కొఠారి కమిషను జనాల జనాల కొటేషన్. <laughs> కానీ ఈరోజు నా వేద భూమిలో జైకే ముక్ ఎంత కర్మ, ఎంత కర్మ, ఎంత కర్మ. లక్ష్మీ మాత వాళ్ళ చెంతే, సరస్వతి మాత వాళ్ళ చెంతే, దేవతలను కూడా విద్యాదేవతలను కూడా ఇట్లా ఏర్పాటు చేస్తున్న దుర్మార్గమైన భారతీయ జనతా పార్టీని ఉంచుదామా? కుక్కటి వేళ్ళతోటి కబలించి తీసేసి మన చదువుల తల్లి సరస్వతి దేవతనే సామాన్య ప్రజానీకానికి కూడా అందే రీతిలో ఉంచుదాము. ఒకసారి ఆలోచించండి. సమాజంలోని ఉన్నత వర్గాలకు చెందిన వారు కూడా ఆవాస ప్రాంతాలు పాఠశాలకు రావడం వల్ల వారికి సాధారణ విద్యార్థుల జీవితానుభవాలు పంచుకునే అవకాశం కలుగుతుందని. విద్యా వ్యాపారీకరణ, కార్పొరేటీకరణ పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల తొంభైలో ఇది బాగా విస్తరించి నేడు విద్యారంగం ప్రైవేటు కార్పొరేట్ శక్తులు కదంబ హస్తాల బందీ అయి విలవిల్లాడుతున్నది. దేశంలో ప్రజలు కామన్ స్కూల్ కలగానే మిగిలిపోయింది. నూతన జాతీయ విద్యా విధానం ఎన్ఐపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యలో పెట్టిన పెట్టుబడులు మానవ వనరులు తయారు చేస్తాయని, అవి ప్రపంచ మార్కెట్ను అభివృద్ధి పరుస్తాయని, నైపుణ్యవంతమైన ప్రపంచ స్థాయి విద్యార్థులను తయారు చేసే విధంగా రూపొందించుతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కామన్ కానీ కామన్ స్కూల్ ఏర్పాటు దిశగా చర్యలు లేవు. పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా కామన్ స్కూలు ఆశయాన్ని అమలు చేసే దిశగా భారత రాజ్యాంగ మౌలిక లక్ష్య సాధన కృషి చేయాల్సిన అవసరం ఉంది. <laughs> ఎక్కడ పిచ్చి మాటలు, ఎక్కడ పిచ్చి మాటలువే. రాజ్యాంగం ఆదేశిక సూత్రాల ప్రకారం నడుచుకోవాల్సిన అవసరమే లేదు. రాజ్యాంగాన్ని రద్దు చేస్తానంటున్న భారతీయ జనతా పార్టీ రాజస్థాన్ పరిసర ప్రాంతంలో అసలు భారతీయ రాజ్యాంగానికి విలువ లేకుండా, కోర్టుల్లో అంబేద్కర్ విగ్రహాలు లేకుండా అమిత్ అమిత్ షా అంటుండు రాజ్యాంగం మార్చేస్తానని, రాజ్నాథ్ సింగ్ అంటుండు రాజ్యాంగం మార్చేస్తానని, కాశ్మీర్ కన్యాకుమారి వరకు భారతీయ జనతా పార్టీ మొత్తం మూకమ్మడిగా అంటుంది. యోగి, సాధు, సన్యాసి, అంబేద్కర్ విగ్రహాలు నాలుగు వందల సీట్లు మాకి మొత్తం కాశ్మీర్ కన్యాకుమారి వరకు విగ్రహాలు కూల్చేస్తు కూల్చేస్తాని బావటంగా అంటుంటే ఒక్క కేసు ఒక్క కేసు ఈ దుర్మార్గుల మీద, ఈ విదేశ కుట్రదారుల మీద, ఈ జాతీయ ఉన్మాదుల మీద, ఈ జాతి వ్యతిరేకుల మీద, ఈ దేశ ద్రోహుల మీద ఒక్క కేసు అన్న ఒక ఎఫ్ఐఆర్ అయినా పడ్డదా? పడలేదు. పై చిలుకో. ఈరోజు చూడండి, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, విశ్వ విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళు వీళ్ళు సామూహికంగా చంటి పిల్లలకే తుపాకులు ఇచ్చి ఆయుధాలు ఇచ్చి, చూడండి ఢిల్లీలో ఎట్లా దొరికినాయి తుపాకులు, నాటు తుపాకులు, ఆ స్టెన్ గన్నులు, పెద్ద పెద్ద తలవార్లు, ఆ మాదక ద్రవ్యాలతో పాటు పిల్లలలో పిల్లల మీద భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరులు అని భారతీయ అంతా నా సోదరులని స్కూల్ పోయినప్పుడు ప్రతిజ్ఞ చేపిస్తూ ఉంటారు ప్రతి స్కూల్లో. కానీ హిందూ బంధువులైన సోదరులు, క్రైస్తవులు, హరిజనులు, గిరిజనులు, మాల మాదిగలు, ఇస్లాం బిడ్డలు ఈ దేశ పౌరులు కాదు, కాదు, కాదు. వీళ్ళంతా విదేశులు. ఈ దేశానికి మొత్తం అరిష్టం వీళ్ళే. వీళ్ళని ఏరి వేరి ఉరికిచ్చి ఉరికిచ్చి చంపాలని కర్ణాటకలో జరగలేదా? ఉత్తరప్రదేశ్లో జరగట్లేదా? రాజస్థాన్లో జరగట్లేదా? మణిపూర్లో జరగట్లేదా? ఛత్తీస్గఢ్లో జరగట్లేదు? యావత్ భారతదేశంలో ఈరోజు అత్యంత ప్రమాదకరంగా చంటి పిల్లలకు, పిల్లలు దేవుడు చల్లని వాళ్ళే, కల్లా కపటం ఎరగని కరుణామయులని మనం తెలుగు పాటలు వింటా ఉంటాం. కల్లా కపటం లేని దేవుని రాజ్యం పిల్లలు వంటిదని బైబిల్లో ఒక మాట ఉంటా ఉంటుంది. ఆ విద్యాలయాలు, దేవాలయాలు ఆధునిక దేవాలయాలని నెహ్రూ అంటూ ఉంటాడు. ఇలాంటి దేవాలయాల్లో ఇలాంటి విషబీజం చల్లుతున్న భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో టీబీఆర్ఎస్ఎస్ ప్రభుత్వ అధికారం రాకముందు ఇచ్చిన హామీ కేజీ టు పీజీ పది పదేళ్ల పాలనలో ఇది అమలుకు నోచుకోలేదు. పిట్టల దొర అడ్రస్ లేడు. కలెక్టర్ కొడుకైనా కడుపేదవాడి బిడ్డైనా ఒకే బడిలో చదివేలా విద్యా విధానం రూపొందించి అమలు చేస్తామని గత ప్రభుత్వం ప్రగల్భాలు పలికింది. విద్యారంగంలో ఉన్న వివిధ యాజమాన్యాలు ఒకే యాజమాన్యం కిందికి తీసుకొచ్చి కామన్ స్కూల్ సిస్టంగా ఏర్పాటు చేస్తామని కేజీ టు పీజీ చెప్పింది. ఇంత గొప్ప పథకం ఎందుకు విఫలమైంది? దాని పట్ల పాలకులు చిత్తశుద్ధి కొరవడిందా? లేదంటే ప్రైవేటు విద్యారంగాన్ని ప్రోత్సహించిందా? కేవలం గురుకులాలను ప్రోత్సహిస్తూ మిగతా బడులను నిర్లక్ష్యం చేసింది. కుల మతాలకు అతీతంగా ఉండాల్సిన ఆ గురుకులాలను కూడా కలుషితం చేసింది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పేరుతో ఏర్పాటు చేసి చిన్నప్పటి నుంచే విద్యార్థుల హృదయాల్లో కుల మత విష బీజాలు నాటుకునేలా చేసింది. థో, భారతీయ పాలకుల పాపాల భైరవతనం కాదా ఇది? అసలు ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ ఇక్కడ మా తెలంగాణ రాకముందు ఆంధ్రులు మొత్తం తెలంగాణను మొత్తం దోచుకోబోతున్నారు, ఆంధ్రుల కబంధ హస్తాలుండే తెలంగాణను కాపాడాలని పిలిపిస్తే జనాలంతా పెట్రోల్ పోసుకొని రైళ్ళు బడ్ డబ్బాలు ఎక్కుని కరెంటు తీగలు పట్టుకొని నానా రీతిలో చచ్చిపోయిన ఒక్కొక్క బిడ్డడు బక్రం చేసి పడేస్తుండు తెలంగాణనే. నారాయణ శ్రీ చైతన్య లాంటి విద్యా సంస్థలు నిజంగా గుంజుకుంటాడేమో ఫ్రీగా విద్య అందిస్తున్నామని జనాలంతా వెర్రి ముఖం వేసుకొని వెర్రి ముఖం వేసుకొని ఎదురు చూసిండ్రు. కానీ ఏమైంది? ఎక్కడేసిన గొంగలి అక్కడనే. వంద కోట్లు రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చి చంద్రబాబు నాయుడికి మంత్రిగా మారి తర్వాత కోట్లు కోట్లు రూపాయలు పోగేసుకున్న మిస్టర్ నారాయణ తర్వాత ఆయన జైలు పాలవ్వడం, ఎన్నెన్ని ఎన్ని ఉన్న ఒక కొడుకు కూడా చచ్చిపోయా. ఎందుకు వీళ్ళ బొంద మీద లక్షల లక్షల మంది పిల్లల రక్త మాంసాన్ని పీల్చి పిప్పి చేస్తున్న నారాయణ విద్యా సంస్థలు వేలాది విద్యా సంస్థలుగా మారినాయి. అట్లా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు ఉన్నోళ్ళంతా ఉన్నోళ్ళంతా మొత్తం విద్యా సంస్థలు పంచుకుంటే రాజకీయ నాయకులు దాని మీద డబ్బులు ఏరుకుంటూ భారతీయ జనతా పార్టీ ఈరోజు మొత్తం గురుకులాలను కూడా ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్తులకు మొత్తం కాషాయీకరణతోటి ఇట్లా విషబీజాలు చేపించే వ్యవహారంలో దేశం విద్యా వ్యవస్థ భారతదేశం ఎంత అత్యంత ప్రమాదకరం ఉన్నదో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ప్రస్తుతం కొత్త ప్రభుత్వం మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని వాటిలో మంచి వసతులు కల్పించి అంతర్జాతీయ స్థాయిలో మెరుగైన విద్యను ఉచితంగా అందిస్తామంటుంది. మంచిదే, కానీ దానికి ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకటించి అమలు చేస్తే బాగుంటుంది. ఏళ్ళుగా కొనసాగుతున్న ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సౌకర్యాలు లేక ప్రైవేట్ స్కూళ్లను తల్లిదండ్రులు ఆశ్రయిస్తున్నారు. వెంటనే వీటిని మెరుగుపరచాలి. ఫ్రీ ప్రైమరీ స్కూళ్లను ప్రారంభించి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలను మినీ గురుకులాలుగా మార్చాలి. ఉపాధ్యాయులు కొరత లేకుండా చర్యలు తీసుకోవాలి. కుల, మత, సామాజిక, ఆర్థిక అసమానతలకు అసమానతలకు అతీతమైన అందరికీ నాణ్యమైన విద్య అందించే దిశగా చర్యలు తీసుకుంటే కామన్ స్కూల్ కామన్ స్కూలు కళ కొంతవరకైనా నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఇదండి. ఎందుకంటే మధ్యాహ్నం భోజనం పథకం టీచర్లకు ఆ ఉద్యోగాలు, ఆ అంగన్వాడీ ఉద్యోగుల జీతాలు పెరగాలని కనీసం కనీస వేతనం సుప్రీంకోర్టు ప్రకటించిన ఇరవై ఆరు వేల రూపాయలు మమ్మల్ని ప్రభుత్వ టీచర్లకు గుర్తించి గుర్తించాలని వాళ్ళ గోడు గోస, వాళ్ళ పోరాటం, వాళ్ళని గుర్రాలతో దొక్కించి లాఠీ చార్జ్ చేసి బాష్పవాయువులు ప్రయోగించి చీర జాకెట్లు చింపిన పాలకులారా, మధ్యాహ్నం భోజనం పథకానికి పనిచేసే తల్లులకి జీతం ఎంత తెలుసా? నెలకు వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. హరీష్ రావు అంటాడు, హరీష్ రావు అంటాడు ఈ వామపక్ష ఉద్యమానికి అంగన్వాడీ ఆశా వర్కులు తప్ప ఇంకెవరు లేరని. కొట్టుడు కొడితే గిగిరాలు తిరిగిన జగ్గుబాయ్ జగన్ కానీ కేసీఆర్ కానీ ప్రభుత్వం కూలిపోవడంలో అంగన్వాడీ ఆశా కార్యకర్తల అత్యంత సాహస ధైర్య సాహసాలతోని వాళ్ళు వీరోచితంగా వీరనారులై పోరాడిన ఫలితం కాదా? దాన్ని పసిగట్టిన మిస్టర్ మిస్టర్ కేసీఆర్ కేసీఆర్ పిట్టల ధర అర్థం చేసుకొని మూడు వేల రూపాయలు ఇస్తానులే అని ప్రకటించారు. మూడు వేలండి వీళ్ళ పెళ్ళాలకే వీళ్ళ కోడళ్ళకి, వీళ్ళ బిడ్డలకి, వీళ్ళ మరదలకి పాకెట్ మనీ ఎంత అవుతుంది? ఒకసారి అర్థం చేసుకోండి. మధ్యాహ్నం పూట అన్నం పెట్టిన తల్లులకి, కడుపు నిండా పేద ప్రజానికానికి, నా పేద బాల బాలికలకు అన్నం పెడుతున్న నా తల్లుల జీతం ఎంతో ఒకసారి అర్థం చేసుకోవాలి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ మీకు తెలుసు. వీటిలో ప్రక్షాళన జరగకపోతే, వీటిలో మార్పు జరగకపోతే ఖచ్చితంగా ప్రజల ప్రజల తీర్పుకు అందరూ శిరోధార్యం కాక తప్పదు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.